మంద బాగుందా? అక్కడ ఎక్కడికో వెళ్ళి బ్యాగ్ కట్టుకుని రేషన్ కోసం నిలబడడం బాగుందా?
ఇప్పుడు బ్యాగులు ఎట్టుకుని నించోవడమే బాగుందండి.
అదే బాగుందా? మంద బాగోలేదా?
అదైనా అంతే, ఇదైనా అంతే కదండి. మీ వ్యాన్ ఏమో వీధి చివరకు వచ్చింది, ఇక్కడ బ్యాగులు పట్టుకొని నిలబడాల్సిందే కదండి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
చంద్రబాబు నాయుడు నిన్నేం మోసం చేయలేదా?
చేయలేదండి.
చంద్రబాబు నాయుడు మోసం చేయలేదా?
చంద్రబాబు నాయుడు మోసం చేయలేదా?
రేయ్, దానంతు చూడండి రా.
మాట్లాడే ముందు 11 సార్లు చెప్పా, అర్థం కాలేదంటే ఇంకో 100 సార్లు చెప్తా. మా పార్టీ పరువు.
చెప్తాను చెప్తాను చెప్తాను, మీకు అన్నింటి చెప్తాను చెప్తాను, నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను. నిన్న మాట్లాడటం తప్పండి,
నిన్న అంటాం తప్పండి.
ఏదో కంగారులో ఆ చిన్న మాట అనేసాను.
కంగారులో జగన్ గురించి చెప్పపోయి ఆయన గురించి చెప్పాను నేను.
ఆయన గురించి చెప్పాను. ఆ చిన్న మాటే కదండి.
ఈ చిన్న మాట ఆ మాట అన్నానండి.
జగనన్న మా పేదలందరికీ ఎంతో అండగా ఉంటాడు, చాలా సహాయం చేస్తాడండి.
మా పేదోళ్ళందరికీ జగనేనండి, ఆయన తప్ప మాకు ఎవరూ లేరండి.
ఇది బయటకి రాని చక్రవ్యూహం.